అన్న Babbu Hayabusa బైక్ నడిపిస్తుండు స్కూల్ దగ్గర. మంచివా గాడిదివా? ఇంకా ఎన్నిసార్లు చెప్పాలా నేను?
చిన్న బండి అరాయమనా?
అన్నా కూర్చున్నాడు.
ఏం నడపలేదు? నేను చూపియాలా నడపలేదా అని? పదాకులు ఆడుతురేంద్రా? ఇదేంది ఇది? ఈ బండి ఏంది? ఏంది చెప్పు చెప్పు. నడు ఇంటికి నడు, నడు నడు ఇంటికి నడు.
అయ్యే ఎందుకు
ఏం చెప్పి పంపి అన్న?
అరే మీకు చెప్తే అర్థమైతే నడు
అన్నా నువ్వు చేయలేపా, నువ్వు ఆగన్నా, నువ్వు
నడు.
అన్న ఆడు ఎవడు పంపించిండు చెప్పాను.
చేయలేపా.
అరే ఒక్క నిమిషం అన్న, బండి అమ్మేసి అన్న, అన్న బండి అమ్మే వీడియో
ఏం వీడు
ఓడు ఓడు పంపిండి వీడియో,
ఎవడు పంపించిండు చెప్పాను అది.
ఎవరు పంపించి పంపించిర్రా భయ్?
ఓడు పంపిండన్నా, ఓడు ఓడు పంపిండు.
అన్నా
నేను రాను, నేను రాను. ఎవరు పంపిరు చూపి నాకు వీడియో, ఎవరు
నడు.
అన్న వీడియో చూపి అన్న.
పంపిరు చూపి, ఎవరు పంపిరు చూపి ఆ వీడియో, ఎవరు పంపిరు చూపి.
అన్న ఇంకో అన్న బండి అమ్మాయి కాల్చి ఏమని చేసి అన్న వీడియో ఎవడు పంపించాడు చూపి అన్న.
ఎవరు పంపించి? వాని ఏజ్ లేదు, ఆ వీడియో కాదు ఏం కాదు, వాడు నడపద్దు బండి, పద్దెనిమిది వచ్చినాక నడపాలా.
అదేదో ముందే చెప్పేది ఉండే మరి.
ఏంటి
చెప్పలే అరే, ఇంతకుముందు చెప్పలే ఇమ్రాన్ అన్న.
ఏడైపోయినావా?
వీడియోని? ఇగో శరత్ అన్న వీడియో పంపించిండు, అన్న Babbu Hayabusa బైక్ నడిపిస్తుండు స్కూల్ దగ్గర.
ఏమైనా ఏమైనా
ఇగో రీల్ తీస్తుండు.
అరే
షూట్ అయిపోయింది, ఇంటికి పోమంటే ఇంటికి పోకుండా ఇగో ఇట్లాంటి పనులు ఉంటాయి. నాకు ఇట్లాంటి టెన్షన్. ఏమనంటే ఇమ్రాన్ అన్న వేసేసిండు, ఇమ్రాన్ అన్న ఇచ్చిండు, అది చేసిండు. నేను బండి వానికి పోనీ అని దానికి ఇప్పించిన. ఇప్పుడు నాకు ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఏం చేయాలో చెప్పు. రెండు వందల అరవై కేజీలు బండి అది. ఇప్పుడు మళ్ళీ నేను ఏమైనా కొడితే కొట్టినా అని బాధపడతాడు. ఆగు అని పని చెప్తా, నువ్వు తినే అది తీసే పోదాం నన్ను వచ్చి తీసుకోదాం.
ఏడో చెప్తా వినడా నా, ఏదో ఒక పర్సన్ పెడతానే ఉంటాడు అనవసరం.
ఏదో ఒక పరేషాని ఇగో ఇట్లుంటుంది నా బతుకు.
మెల్లగా మెల్లగా
ఇప్పుడు ఏమైనా అయిపోయింది అనుకో నాకు చెప్తారు, నాకు నాకు కూడా ఉండాలి కదా. పోనీ పాపమా చెప్పి అది చేస్తే ఆ చిన్న పోరోడు వాని కాదారా నాని?
చెప్తే కూడా అర్థం కాదా నా దీనికి. చిన్న బండి మన అగో మళ్ళీ చేస్తాడు చూడు, అగో ఎక్కిండు మళ్ళీ బండి ఎక్కిండు.
ఏం చేస్తుర్రా మీరు? మీరు షూట్ అయిపోయింది ఇంటికి పోరా. ఏం వీడియోలు రా? ఏం రీల్?
కూర్చున్నామన్నా,
కూర్చున్నా ఉట్టిగా
ఏం కూర్చున్నావు? నువ్వు బండి ఎందుకు తీసినావు? నీకేం
నడపలే.
అరే చిన్న బండి అరాయమనా?
మనిషివా గాడిదివా? ఇంకా ఎన్నిసార్లు చెప్పాలా నేను?
అన్నా నడపలేదన్నా, కూర్చున్నాడు.
ఏం నడపలేదు? నేను చూపియాలా నడపలేదా అని? పదాకులు ఆడుతురేంద్రా?
అన్నా కూర్చున్నాను ఆడు ఖాళీ.
ఏం కూర్చున్నావు ఏంద్రా? ఏం కూర్చున్నావు ఇక్కడ? నేను చూపిస్తా ఇక్కడ. ఏంది ఇది?
నడపలేనా?
ఆహా నడపలే కాదురా, నేను చూపిస్తా ఆగు. ఇదేంది ఇదేంది? ఇప్పటికి నాకు ఇంత జరుగుతుంది సరిపోతలేదా?
ఏ ఇప్పుడు ఆగం ఆగం ఉరికొచ్చిండు తెలుసా?
ఇదేంది ఇది? ఈ బండి ఇదేంది? ఏంది చెప్పు చెప్పు. ఏందిరా రీల్ ఎందుకు తీస్తున్నావురా?
వాడే నడిపినా, వాడే నడిపినా, వాడే నడిపినా.
ఆహా వాడు వడగడం తెలియదా? వాడు వడగడం తెలియదా? వాడు నడిపిండంటే మీకు మంచి లాగా ఆడుతున్నారా మీరు?
నీకు వీడియో ఎవరు పంపిరా?
అన్నా నేను వెనకాలనే ఉండే అన్న.
ఏంది ఎవరు పంపించారు?
వీడియో ఎవరు పంపిరానా?
ఎవరు
వెనకాల ఉండు కాదా సార్,
ఎవరు
పంపిరేంద్రా?
కింద పడితే ఎవరు
ఎవరు పంపిరేంద్రా?
పంపిరానా? ఎవరు పంపిరానా వీడియో?
నువ్వు ఎందుకు నడుపుతున్నావు బండి?
అన్న నేను నీడికి నాడికి మెల్లగా ఇట్లా ఎక్సలేటర్ కూడా కదన్నా.
నీకేం అవసరం? బండి అమ్మే వాడేస్తా. మీకు బండి ఎందుకు ఉంటాయి కదా నడుపుతారు కదా అన్నట్టు నేను అది చేస్తుంటే
అన్న కాదన్నా, నేను వెనకాలనే ఉండే
అన్న
ఆహా నువ్వు
అన్న.
నార్మల్గా అన్న రీల్ కోసము
వానికి ఎందుకు ఇచ్చినావు?
అన్నా ఆడు దానికి
వానికి ఏమైనా అయితే?
మీకు అన్ని సారి నేను లొల్లి పెడుతున్నా మీకు ఇది కావాల్సిన నాకు రెచ్చగొడదామన్నా లే నాకేమన్నా బదనాం
ఏం
రెచ్చగొడదామని కాదన్న.
చేద్దామని చేస్తున్నా?
అన్న ఒక్కసారి
రెచ్చగొడదామన్నా, రెచ్చగొడదాం
నువ్వు ఎందుకు
కూర్చుంటా
జస్ట్ నార్మల్గా
నడిపినావు?
అన్నా, నడుపు నార్మల్ అన్నా, జస్ట్
ఎందుకు నడిపినావు? ఏం
నార్మల్గా రీల్ కోసం
వదిలేసిన
నార్మల్గా ఎందుకు నడిపినావు?
ఉట్టిగా ఉట్టిగా నడిపిన.
అన్నా. నేను వెనకాలనే
అవురా ఎందుకు
అరే ఇప్పుడు
ఉండే అన్న.
నడిపినావు అంటున్నా నేను.
ఎట్లా వచ్చింది తెలుసా?
నార్మల్గా ఏం రీల్ సరే రీల్ తీస్తున్నావు, ఆ రీల్ వీడు బండి నడుపుతున్నా అని చెప్పి నాకు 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 అది కాదా?
టెన్షన్ టెన్షన్ వచ్చిండు.
రీల్ ఏం తీయలే,
వాడు తీతి అన్నాడా?
మీకు షూట్ అయిపోయింది ఎందుకున్నారు?
మీరు మీరు చేసిరు కదా, మేము కూడా చేద్దాం అనుకున్నాము.
ఏం చేస్తారు?
ఏదో ఒకటి
ఏం చేస్తారు?
అన్నా ఏదో ఒకటి చేద్దామని చేసినామన్నా.
ఏదో ఒకటి చేద్దాం.
నడు ఇంటికి నడు, నడు నడు ఇంటికి నడు, ఇంటి దగ్గర వదిలేస్తా నడు.
అయ్యే ఎందుకు? అరే ఎవరు పంపిరు చెప్పానా నీకు వీడియో?
మీరు తమాషా చేస్తున్నారా?
ఎవరు
అరే ఎంత
నడు.
పంపిరు నీకు వీడియో?
టెన్షన్లో వచ్చిండు తెలుసా ఇప్పుడు?
ఎవరు పంపిరు చెప్పానా?
లేదురా ఇప్పుడు నాకేం ఏంది నువ్వు ఇప్పుడు నువ్వు బండి నడిపినావు, నాకు జైలు పంపిస్తాను అది చేద్దాం అనుకుంటున్నా
అదంతా కాదన్నా. సరే చేసిన సారీ, వీడియో ఎవరు పంపిరు అన్న? సరే ఆగన్నా ఆగన్నా, నీకు వీడియో అరే పోతా నా వీడియో ఎవరు పంపిరు చెప్పు నీకు.
అప్పుడు నడిప నడు ఇంటికి నడు అన్నా నడు. వీడప్ప
పోరాదురా ఎందుకు
నాకు చెప్పానా వీడియో ఎవరు పంపిరు చెప్పు ఇప్పుడు నీకు.
ఎవరు పంపిరేంది? పంపిస్తారు పబ్లిక్. ఏం చేస్తావు?
ఎవరన్నా
కొడతావా
ఈడ మస్తు మంది
ఏం
ఏంది వాళ్ళకి?
తిరుగుతారా
నడు
అడుగుతా ఎవరు?
పంపించారు.
నడు అన్న నడు నడు.
అడుగుతా ఎవరు పంపిరు చెప్పురా అన్న. సరే వెళ్ళిపోతానా, వీడియో ఎవరు పంపిరు చెప్పు నాకు.
ఎవరు పంపించారు?
ఎవరు చెప్పురా అన్న,
నడు అన్న కొడతా పాడు మరి.
అరే మస్తు
కొడతానా?
నడు
మంది తిరుగుతారు రాబా పంపిరు.
సరే సారీ, ఇగో
నడు
ఎవరు పంపితేంది?
నాకు వీడియో ఎవరు పంపిరు, నాకు వీడియో ఎవరు పంపిరు చెప్పానా?
ఎక్కువ బండి ఎక్కువ బండి ఎక్కువ అన్నా నేను బండి ఎక్కువ.
అడుగురా అదన్నా, వీడియో ఎవరు పంపిరు?
అన్నా? నేను వెనకాలనే ఉండే అన్న, ఏం కాలేదన్నా.
వెనకాల ఉండేది కాదు, ఆ బండి కూడా పెట్టా నేను అమ్మేస్తుంది మీకు పాపం అని చెప్పద్దు.
సరే అన్న పంపిరు చెప్పానా?
అంత అంత తెలియదా? వీడు బండి నడుపుతుండు, ఆ రీల్ మీరు పెడితే ఆ రీల్ చూసి వీడు బండి నడుపుతున్నా నా ఓన్ తిడతారు, వాని తిడతారా నా
అన్నా అది నీ మీద
అరే పెట్టే ముందు అడగమా
తిడతారా?
అన్నా, నీ మీద చేద్దామని చేసినామన్నా.
అన్న నిన్ను,
రీల్ ఎందుకు పెడతామన్నా?
ఏం చేస్తాం ఏం చేస్తాం?
అడగమా నిన్ను పెట్టే ముందు?
వీడియో చేద్దామని చేసినామన్నా వచ్చి.
ఏం వీడియో తమాషా చేస్తురు? వీడియో వేస్తారు,
నాకు వీడియో ఎవరు పంపిరు చెప్పానా?
అన్న వీడియో ఎవరు పంపిరన్నా నీకు?
వీడియో పంపిరు కాదు.
వెళ్ళిపోతా.
కూర్చో అన్న, కూర్చో
సరే అన్న, కూర్చుంటా, వీడియో చెప్పాను ఎవరు పంపిరు,
అన్న వీడియో ఎవరు
అన్న, బండి మీద కూర్చో.
వీడియో ఎవరు పంపిరు చెప్పురా అదన్నా.
పంపిరన్నా చెప్పు రాదన్నా.
ఎక్కు ఎక్కు బండి ఎక్కు ఎక్కు.
ఎక్కువ
వానికి ఇంటి దగ్గర వదిలేరా అంటే వానికి ఏమైనా అయితే ఏంది?
నీకు అవసరం లేని పనికి రాని పనులు చేస్తున్నావు.
సరే అన్న, ఒకసారి ఒకసారి బండి ఆపరా.
ఏమాపు అది ఏంద్రా?
వీడియో ఎవరు పంపిరు?
ఏం చేస్తావు? కూర్చో.
ఏం లేదా వీడియో ఎవరు వీడియో ఎవరు ఒకసారి చెప్పన్నా.
వీడియో ఓవర్ పంపించిరు ఏందన్న? నడు అన్న, ఎక్కువ బండి ఎక్కువ, బండి ఎక్కువ అన్నా నేను, బండి ఎక్కువ అన్న.
ఎక్కుతా అన్న, వీడియో ఎవరు పంపిరు చెప్పు అన్న. ఎక్కుతా అన్న, వీడియో ఎవరు పంపిరు
అరే ఎవరో ఒకరు పంపిర్రా భయ్, ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు మీ అమ్మకి చెప్తా నేను, బండి ఎక్కువ.
అన్న చెప్పన్నా. ఇగో నాదే తప్పు, సరే చేసిన. వీడియో ఎవరు పంపిరు చెప్పన్నా.
ఎవరు పంపించారు?
ఎవరు
అరే తిరిగేటోళ్ళు
పంపిస్తారా భయ్, చాలా మంది ఉంటారు కదా,
ఎవరన్నా పేరు చెప్పన్నా.
పంపిస్తుర్రా, ఎవరో పంపించలేరు.
పంపి పంపిస్తారు.
ఏమన్నా అయ్యో సరే
అన్న వీడియో పంపించారు అన్న, మేమే
వీడియో
సారీ తప్పు అయిపోయింది
చేద్దామని
నే ఇగో ఏం
అన్న,
చేసినాం అన్న అంతే అన్న.
చేస్తారు, ఏం చేస్తారు,
ఒక్కసారి అన్న.
ఏదో డేర్లకే చేద్దామని
చెప్తే ఏం చేస్తారన్నా?
ఏం డేర్లక్క రీల్ పెట్టేసిర్రు అనుకో నాకు జైలు.
ఏదో చేద్దాం అనుకున్నాం అన్న.
వీడియో బండి పెద్ద బండి నడుపుతున్నాను, ఏజ్ లేదు, ఏజ్ లేదు.
అన్న రీల్ ఎందుకు పెడతామన్న అది అన్న?
అన్న సరే అన్న,
అరే కాళ్ళు అందుతున్నాయారా నీకు
నేను వెనకాలనే ఉండే అన్న.
అరే
అసలు?
అన్న ఒక్క ఎక్కుతా అన్న.
బండి ఎక్కడా, బండి
ఒకసారి ఒకసారి
కొట్టేస్తా నేను. బండి బండి ఎక్కువ అన్నా నేను, బండి ఎక్కువ, బండి ఎక్కువ.
కొట్టగా అన్న వీడు అన్న నువ్వు అన్న ఇగో ఆగనా అన్న. అరే ఆగనా, నాకు వీడియో ఎవరు పంపిరు చెప్పరా అదన్నా.
మీకు ఇంటికి గొర్రె అన్నా నేను. షూట్ అయిపోయింది కదరా, నువ్వు నీ రీల్
అన్న వీడియో చేద్దామని
ఏ నువ్వు పంపినావు వీడియో?
ఎందుకు తీస్తున్నావు? సరే
ఎందుకు
మరి ఎవరు
నువ్వు రీల్
పంపిస్తానా?
పంపిరు?
ఈడ ఈడ ఎందుకు, ఏం అవసరం మీకు?
పంపిలానా
వీడియో అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోవచ్చుగా.
అరే నేనే ఉండమన్నా అన్న, నేనే ఉండమన్నా.
ఏమో
సరే వీడియో ఎవరు పంపిరు చెప్పురా అదన్నా.
ఎవరు పంపించారు? పంపిస్తారు చాలా మంది.
అయ్యా ఎందుకు చెప్తలేవు అన్న మరి ఇప్పుడు పంపిరు అని చెప్పి చెప్పు అన్న.
ఏం చెప్తలేవు ఏంది?
ఎవరు పంపిరు?
నడు బండి ఎక్కు,
అన్నా
నేను ఎక్కను, ఆగు నాకు ఒర్రిపియకు.
బండి ఎక్కువ అన్నా నేను, బండి ఎక్కువ అన్నావు, వర్రుతున్నావు ఏందిరా? బండి ఎక్కు,
అరే ఈడ వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు పంపిర్రా భయ్.
బండి
ఎవరన్నా వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు
అవును ఎవరో మస్తు మంది
పంపిస్తారు, ఎవరు
నాకు ఆ వీడియో అయితే
పంపిస్తారు,
పంపించారా?
దిగి ఇట్లా తీసినట్టుంది.
గుర్తుపట్టరా? ఎవరు ఎవరు గుర్తుపట్టరా?
ఎవరు పంపిరు చెప్పు.
అన్న ఒకసారి వీడియో చూపి అన్న,
ఎవరు గుర్తుపట్టరా?
సరే చూపి,
ఒకసారి చూపి అన్న.
నేను అంటున్నా బండి కాల్చేస్తా నేను, నాకు బీపీ అవుట్
ఏ నంబర్ నుంచి వచ్చిందో చూపి.
అన్న
అరే అన్న
చేయొద్దు, ఉన్న బండి మొత్తం పడేస్తా నేను.
బండికి అన్న అన్న ఆడు ఒక్కసారి మొత్తం కూడా నడపలేను
ఏం ఏం చూసినా
సరే ఏ నంబర్ నుంచి వచ్చిందో ఆగన్నా.
నేను, వెనకాలనే ఉండే అన్న ఇట్లా పట్టుకొని.
ఏ నంబర్ నుంచి వచ్చిందో చూపి.
వీడియోలో నేను లేనా
ఏం నంబర్ ఏంది?
ఆ నంబర్ రాదన్నా.
అరే అరే Babbu, నా కోపం తెప్పియకు, నేను అప్పుడే అంటున్నా, అర్థమైందా?
అన్నా నువ్వు కొట్టకు అన్న, నాకు కూడా వస్తుందా అన్న. ఓని ఎందుకు
అన్న? వీళ్ళు ఎవరో కావాలని పుల్ల పెట్టి నీకు పంపించిరా అన్న. మేము అన్న వీడియో చేస్తున్నామన్న మేము అంతే అన్న.
ఓడైనా పంపింది నీకు వీడియో? పంపి గడి
నీకేమని చెప్పి పంపించిరా నాకు తెలియదు అన్న. నేను జస్ట్ ఇంకో పట్టుకున్నా, నేను వెనకాలనే పట్టుకున్నా, నీకు
ఓడాడు పంపింది వీడియో గడి
నేను షూట్ అయిపోయింది
చూపిస్తాను
ఇయ్యన్నా. ఓడు పంపినా నీకు వీడియో?
అంకుల్. ఇప్పుడు వీడు నడుపుతుండు, ఆగు, వీడు నడుపుతుండు బండి.
కాదు
ఓన్ ఓన్ తిడతారు, ఓన్ తిడతారు. బండి ఇగో మా నేనే ఇప్పించిన, వీని ఏజ్ లేదు, ఓన్ తిడతారు? ఇంట్లో తిడతారా లేకపోతే వీని తిడతారా?
నీకు కాళ్ళు అందుతున్నాయారా అసలు?
సరే అన్న.
డైరెక్ట్ జైల్లో పంపిస్తారు.
అన్న నీకు అన్న నీకు ఏం చెప్పి పంపి అన్న?
అరే మీకు చెప్తే అర్థమైతే
అన్నా నువ్వు చేయలేప,
అన్న కాదు
నడు.
నువ్వు ఆగన్నా, నువ్వు చేయలేప, ఆగు ఆగు.
అన్న, ఆడు ఎవడు పంపించింది చెప్పాను. అరే ఒక్క నిమిషం అన్న, బండి అమ్మేసి అన్న,
నాకు వీడియో పంపనా?
ఏం వీడు
ఓడు పంపిరు నాకు?
అన్న బండి అమ్మే వీడియో ఎవడు పంపించింది
ఓడు ఓడు పంపింది నా వీడియో?
ఎవరు పంపించారు?
చెప్పాను అది
ఓడు పంపిండనా?
పంపించారు రా భయ్.
ఓడు ఎవరు పంపిరు?
అన్న.
నేను రాను, నేను రాను. ఎవరు పంపిరు చూపి నాకు వీడియో.
నడు,
ఎవరు పంపిరు చూపి, ఎవరు పంపిరు చూపి ఆ వీడియో.
అన్న వీడియో చూపి అన్న. అన్న ఇంకో అన్న బండి అమ్మే కాల్చి ఏమని చేసి అన్న వీడియో ఎవడు పంపించారు
ఎవరు పంపిరు చూపి.
ఎవరు పంపించారు?
చూపి అన్న. అన్న బండి మాకు ఎవరు చూపించి చూపిస్తాను అన్న,
సరే అమ్మాయి నాకు ఆ వీడియో, ఆ
నడు అన్నారా భయ్, నడు
చూపి అన్న. అన్న మేము
వీడియో పంపి రాదా?
నడు అన్న.
తప్పు చేయలే అన్న,
ఒకసారి ఒకసారి చూపి.
ఏం చేస్తావు?
అన్న నడపలేదన్న.
ఏం చేస్తావు?
అన్న ఒకసారి చూపి అన్న.
ఒకసారి ఒకసారి ఫోన్ ఇయ్యన్నా,
ఎవరో వల్ల నువ్వు మమ్మల్ని కొడుతున్నావు అన్న.
నడు.
ఫోన్ చూపి అన్న, నువ్వు ఫోన్ చూపి అన్న,
ఇంటికి పోరా రే, ఎందుకు కొట్లాడుతున్నావు?
అరే గమన ఓరాదురా Babbu, ఎందుకురా ఇప్పుడు ఫోన్ తీసుకొని ఏం చేస్తావురా?
చూపి అన్న ఫోన్ అన్న,
ఫోన్
ఏం చేస్తావు?
అన్న ఫోన్ చూపి, లాక్ చూపి, లాక్ చూపి
అరే వద్దు.
ఏం చే ఇక్కడి ఇంటికి నడు, ఇంటికి నడు.
ఆగన్న. ఎవరు అన్న ఒక్క నిమిషం ఆగన్న, అన్న ఒక్క నిమిషం.
ఇప్పుడు నువ్వు దాంట్లో బండి నడిపింది నేను చూపిస్తే
కాదు నువ్వు చూసి ఇలా మన
అన్న ఉందన్నా, నడిపినామన్నా మేము నడిపినామన్నా.
సరే అన్న, నేను చూస్తాను. ఎవరు పంపిరో చూపి,
నేను అన్న నేను వెనకాల ఉన్నా అన్న,
నడిపినంటారు అంటారు ఏంద్రా? ఇక్కడ
ఎవరు పంపింది
పట్టుకోనే ఉన్నా అన్న.
ఇక్కడి నువ్వు వదిలేసినావు, నువ్వు
చూపి అన్న. సరే
నేను వదిలే, చూపి వీడియో చూపి.
వదిలేసినావు. ఇక్కడి ఇక్కడి
నేను
కాంటాక్ట్ చూస్తా, ఎవరు పంపిరో నీకు.
శరతనే పంపించిండ్రా భయ్. ఇక్కడి నువ్వు దాంట్లో బండి
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా.
టూ మచ్ కదా అన్న ఇది.
టూ మచ్ ఏంది?
అన్న ఏందన్నా నీకు కూడా తెలుసు కదా అన్న వీడియో చేస్తున్నామని.
ఏం వీడియో?
అరే అవునన్నా, నువ్వు ఒక మాట మాకు చెప్పానా, నువ్వు కొట్టానా పడమా మేము?
అయ్యో అయ్యో అయ్యో, అయినా అయినా మంచి మంచి గురించే పంపించిండు.
మెల్లగా అన్న పంపడం ఏందన్నా ఇది?
ఇగో ఆగు,
అన్నా మంచి గురించి అన్న మాకు చెప్పాలి కదా అన్న, అన్న మాకు చెప్పాలి కదా అన్న.
ఇగో ఇగో ఇది చూడు. ఇప్పుడు బండి ఎవరైనా పట్టుకొని ఉందా ఆయన్ని? బండి పట్టుకొని ఉందా ఈడ చెప్పు. నువ్వు పట్టుకొని ఉన్నావా?
అన్నా నేను వెనకాల లేనా
ఆపేసిన కదా అన్న.
ఆహా, ఎంకల్ బండి కాలు మీద పడితే ఎవరు బాధ్యత?
అన్న, నేను వెనకాలనే ఉన్నా కదా అన్న. అన్న నేను వెనకాలనే ఉరుకుతున్నా కదా అన్న, వెనకాల
ఏంది ఇప్పుడు కాలు మీద పడితే ఎవరిది బాధ్యత?
అన్నా. అన్నా ఒక్కసారి చూడన్నా నేను వెనకాల. నేను
ఆ కాలు మీద పడితే ఎవరిది బాధ్యత అంటున్నా.
అన్న వీడియో చేద్దామని చేసినామన్నా, ఏదో రీల్ గీల్ కాదన్నా, నీ మీద వీడియో చేద్దామని చేసినామన్నా, లేకపోతే దానికి ఎందుకు ఇస్తానా నేను?
ఏం వీడియో? ఏం వీడియో? వీడియో గీడియో తమాషా చేయొద్దు, అర్థమైందా?
అది తమాషా ఏం చేసినామన్నా.
దాని గురించి వీడియో చేద్దామని చెప్పి
పడ్డదా
అన్న శరత్ అన్న ఏమన్నా ఉంటే నువ్వు మమ్మల్ని అనేది ఉండే కదా అన్న, ఇట్లా దొంగలా తీసుకొని ఆయనకు పంపించి ఆయనతో ఎందుకు కొట్టిస్తున్నావు అన్న?
ఆయన మంచి
నేను చేయలే
ఇప్పుడు ఇన్ని రోజులు ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు చిన్న పిల్లలు అంటున్నాను నాకు అది చేయలే, వాళ్ళందరినీ తీసేసిన.
పడ్డదా సల్లో?
ఇప్పుడు మీకు మీరు కూడా ఇట్లా చేస్తే ఇప్పుడు ఏమంటారు?
అన్న. కాదు అన్న, తప్పేం చేసినామన్న, రీల్ పెట్టలే అన్న,
రీల్ ఏం రీల్ పెట్ట
అది కాదు,
వీడియో కోసం నేను.
నువ్వు ఎందుకు తీసినావురా రీల్?
మేము నడిపేటప్పుడు మన అన్న ఎందుకు చెప్పొద్దు అన్న మనకు.
అన్న ఒక మాట చెప్పాలి కదా అన్న.
ఆయన మీరు వింటారా?
అనిల్ నేనేది
ఆయనకి ఆయనకి వింటారా?
నేను కాబట్టి వీడియో తీసిన, వేరే బయట తీస్తే
వీడియో తీయడం కాదు, డైరెక్ట్ చెప్పేది
అన్నా సారీ
బయట తీసి బయట
అన్న నువ్వు అన్న నీకు తెలియదు అన్న వీడియో చేస్తున్నామని నీకు తెలుసు.
మాట్లాడకు.
అని చెప్పిన నేను అని అడుగు.
నువ్వు నాకు చెప్తే నేను ఆపేస్తుండే కదా, నీకు తెలియదు అన్న వీడియో చేస్తున్నాం మేము
ఏం
ఆదర్శ
అన్న.
అరే నేను కొట్టి నేను అది చేసేస్తాను, నేను బండి రేపు అమ్మేస్తా, అది వద్దు, అవసరం లేదు,
అన్న అన్న కరెక్ట్ కాదన్న, అన్న కరెక్ట్ అన్న.
అవసరమే లేదు అన్నా నేను. నువ్వు ఎందుకు తీస్తున్నావురా? నువ్వు సరే, నువ్వు
అన్న వాళ్ళే తీపించుకురా, వాళ్ళే తీపించుకురా అన్న.
అన్న అన్న మేమే అడిగినామా
వాళ్ళు తీపిస్తే తీస్తావా?
వాళ్ళు రమ్మని
అన్న, వీడియో తీసినామన్నా అన్న, వీడియో కన్నా
వాళ్ళు చెప్తే తీస్తావా నువ్వు అన్న?
నేనేది నాదే తప్పు.
సరే సరే, నేను ఆగు ఆగు, నీకు అనుడు కాదురా, నువ్వు ఇంటికి పోరా.
నన్ను ఓ అన్న నేనే నడిపినా నేనే. సరే అన్న, ఓ నేను పోతా అన్న, ఆగు ఆగు.
ఇక్కడ ఏం చెప్పు,
ఏమరా మళ్ళా?
మేము వీడియో చేసినామన్నా.
పడ్డది కళ్ళు.
అన్న
అయ్యో పక్కన మస్తు ఎక్కిస్తురు.
అన్న ఒక మాట నువ్వు చెప్తే
ఎవరు?
చాలు చాలు.
అయిపోతున్నా అన్న, మాకు
ఒక సరే అదే మాట నాకు చెప్తే అయిపోతుండే కదా అన్న.
అరే టెన్షన్ తో వచ్చిండు రా భయ్, టెన్షన్ తో వచ్చిండు ఆడికెంచి.
సరే ఆగు ఆగు, నేను
అదే మాట నీకు నడపకు అబ్బాయి ఇమ్రాన్ తిడతాడు అంటే నేను నడపకపోను కదా.
ఆపేస్తుండే కదా అన్న.
ఒక్క ఆగు ఆగు.
అంటే చెప్పిండ్రా నాకు? చెప్పలే నాకు.
ఇంతకుముందు నువ్వు బండి నడుపుతుంటే నేను తిట్టలే?
ఏ బండి? ఆ లైట్ వెయిట్ బండి నేను నడపలేనా?
ఈయన బండి ఎందుకు బండి ఎందుకు రా నీకు?
నడపలేనా? సరే నడపలేనా అన్న?
ఏం అవసరం రా బండి?
నడపలే, నేర్చుకుంటున్నా
వీడియోకి
బండి ఏం అవసరం
అన్న.
చేసినాం రా, వీడియోకి
రా?
రోడ్ల పైన కూడా కాదు కదా
చేసినాం.
అరే చిన్న
అన్న,
బండి ఏం అవసరం?
బండి వేరా, ఆ బండి వేరా రా.
రోడ్ల పైన కూడా కాదు కదా, గల్లనే కదా.
ఖాళీ ప్లేస్ ఇది. అరే ఆ బండి
అరే ఫస్ట్
ఖాళీ
ఏడా నా పెద్ద బండి అది.
సరే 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 సరే, ఇగో ఇగో ఈ రీలు నువ్వు పెట్టినావు అనుకో, వీడు కనిపిస్తలే, వీడు కనిపిస్తలే.
ప్లేస్ నేర్చు నాకు. సరే మస్తు మంది నేర్చుకుంటారు కదా అన్న బండి. రీల్ నేను ఏడా ఆగన్నా, నేను రీల్ పెట్టాను కదా.
మీరు రీల్ తీసి ఇప్పుడు నొల్లి పోయే పెడుతున్నారు.
రీల్ కాదన్న, వీడియోనా.
ఆగు, రీల్ నేను రీల్ పెట్టిన.
వీడియో కాదు రీల్, వాడు చెప్పిండు అరే ఏమ్రా రీల్, వాళ్ళు రీల్ చేస్తున్నారు తీమని చెప్పి.
ఆగు నేను ఆగు ఆగు ఆగు. సరే సరే రీలే రీల్ పెట్టినా కూడా నేను అడగనా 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 అడగనా?
ఏం అడిగాను? ఏం అడుగుతున్నావురా నాకు?
ఏం అడుగుతున్నాను?
అడగనా? సరే నాకు ఒక మాట అయిపోతుండే మరి.
ఆయన ఆయన పంపించింది మంచిగా అయింది, లేకపోతే
సరే అన్న నాకు అరే అన్న నువ్వు చెప్తున్నా.
అన్నా నువ్వు ఒక మాట అన్నా, అన్నా పక్కన ఇట్లా చేయడం కరెక్ట్ కాదన్నా.
అరే అన్న కొట్టినప్పుడు అయితే కొట్టినప్పుడు
ఏ నన్ను కొడతా.
చెప్పానా ఇంట మమ్మల్ని కొట్టి చెప్పానన్నా.
నడు బండి ఎక్కువ అన్నా నేను, బండి ఎక్కువ
ఏ అరే అన్న చెప్పాను అర్సనా నేను రాను. నేను నేను
అన్నా ఫోన్ రాదన్నా. అన్నా
నడువు అన్నా నేను,
ఎందుకు పోవాలా?
అన్నా
నేను పోను,
ఇంటికి నడు అన్నా,
అన్న వస్తామన్నా, తర్వాత వస్తాం పోవనా
నేను
ఎంత
అన్న.
పోను.
అన్నా
ఆ
చాలా ఇంటికి నడు.
అన్నా అన్నా నువ్వు అన్నా వీడియో పంపేయగానే వచ్చి
ఓన్ ఏమన్నా కానీ ఇంకా చాలా
అరే కొడతారా?
కొడుతూనే ఉన్నావు అన్న.
నడు
వీడియో పంపేయగానే వచ్చి కొడుతున్నావు.
అన్న వస్తాం పోవనా
సరే
ఒకసారి అడిగినావు అన్న ఎందుకు తీస్తురా అని?
ఇంటికి నడు అన్నా.
అడిగినావా ఎందుకు తీస్తున్నావు అని అడిగినావా?
అడిగినావు అన్న ఒక మాట ఎందుకు తీసిరని?
కనీసం వీడియో పంపంగానే వచ్చి పట్టబడ కొట్టినవు.
మీరు రెండు రెండు నిమిషాల్లో పిచ్చోని చేస్తారు.
అరే సరే అన్న, అరే
అరే అది చెప్పాలి ఎప్పుడు రీల్ అని.
చేస్తలే రీల్ చేస్తలే.
బండి పోనీ అవసరం లేదు.
అరే అనిల్ అబద్ధాలు ఆడకని.
అన్నా శరతన్ ఎందుకు వచ్చిండన్నా? శరతన్ ఎందుకు వచ్చిండు ఈడికి?
సరే ఆయనకి తెలియదా?
శరతన్ ఎందుకు వచ్చిండన్నా?
అయ్యో సరే
ఆయన ఆయన నీకు ఎందుకు చెప్పలేను మరి?
ఎందుకు వచ్చిండన్నా మరి ఈడికి వచ్చింది
ఎవరికి?
ఇప్పుడు మెల్లగా నీ దగ్గర నీ దగ్గర మంచి అయిదామని చెప్పి అందరూ ఎక్కిస్తారు సార్.
ఎందుకు చెప్పలే శరతన?
మాతోని
అయ్యో
మాతో వచ్చిండన్నా, మాతో
వచ్చిండు నా నేను మేము మాతోని వచ్చిండు. నీ
సరే
వచ్చిండన్నా ఆయన.
ఇగో నీ దగ్గర మంచి గానికి పక్కన దొక్కుతున్నా.
రా భయ్, సరే అంత ఓవర్ తొక్కుతూ
నాకేం అవసరం లేదు మంచి కానికే చెడ్డ కానికే.
అన్న మరి ఎందుకన్నా వీడియో చెప్పేది ఉండే అన్నా?
బండి ఎందుకు నడిపించినావు?
అన్నా నువ్వు నువ్వు ఈడనే ఉన్నావు కదా అన్న, నువ్వు ఒక మాట చెప్తే అయిపోతుంది అన్న.
తెలుసు కదా.
దానికి వీడియో ఎందుకు అది అంటే మేము కాదా అన్న?
నేను నాకు చెప్పాల్సిన అవసరం ఏమో చెప్పు.
నీకేం కామా?
సరే సరే
కాదు
మేమేం కాదా?
సరే. ఇప్పుడు ఒక మాట చెప్తా. ఇప్పుడు చిన్నపిల్లలు నేను చెప్తా, పెట్టు అది పెట్టు.
ఏ అన్ని అన్ని పెట్టురు వీడియో మరి ఇంకా అన్ని పెట్టు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, మీరు అంటారు కదా చిన్నపిల్లలు అంటే నేను చేసినప్పుడు నేను ఎప్పుడైనా ఉండేనా?
ఇవి ఇవి పెట్టుకోరు.
లేవన్నా,
ఓవని తిట్టిరు,
నిన్న
నిన్న తిట్టిర్రు
ఇది కూడా నన్నే తిడతారు, నేనే బదలామైతా.
అన్న. మేము
అన్న నడప ముందుకు చెప్తే అయిపోతుంది కదా అన్న,
ఇచ్చింది మంచిగా అయింది. ఏమి ఏది
అన్నా రీల్ చేయాలి
నడిపిన తర్వాత వీడియో పంపి
అరే నేను పంపకుంటే వేరే వేరే తీసుకున్నా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ లో
అంటే
ఎన్నిసార్లు వేరే వాళ్ళు
పెడితే
ఇప్పుడు మరి ఇప్పుడు
పంపించాలి?
అప్పుడు అప్పుడు
పెడితే తిట్టారా?
ఏందన్నా
ఏ వేరే ఎన్నిసార్లు
ఎవరు తిడతారు?
మరీ గలీజ్
వేరే వాళ్ళు పంపించాలి?
నాకు చెప్తే అయిపోతుంది కదా అన్న.
అన్న పక్కన అయిపోతుంది
నువ్వు మాట్లాడుతున్నావు
హర్ష చెప్పులేం హర్ష
అరే అయ్యో వాని ఏజ్ లేదు, ఆ వీడియో కాదు ఏం కాదు, వాడు నడపద్దు బండి, పద్దెనిమిది వచ్చినాక నడపాలా.
అదేదో ముందే చెప్పేది ఉండే మరి.
అరే పోనీ అబ్బాయి నడపకు
ఏంటి
చెప్పలే. అరే ఇంతకుముందు చెప్పలే ఇమ్రాన్ అన్న,
ఏడైపోయినావా?
ఇప్పుడే చెప్పిండ్రా.
ఇగో అన్న నీ దగ్గర మంచి గానికి ఏనో
అయ్యో మీరు ఇగో ఇనో, అరే ఇగో అరే
అవసరం లేదు నాకు.
నీ దగ్గర
అరే మంచి కాదురా
అన్న.
ఆహా అరే ఏ నన్ను
ఎందుకు అన్న ఓరో చెప్పింది నేను ఎందుకన్నా కోపం
ఇనో.
నమ్మడు, వేస్ట్,
తెచ్చుకొని కొడుతున్నావు?
సరే సరే నేను చెప్తా.
నమ్మడు నన్ను, నమ్మనే నమ్మడు.
అయ్యో నమ్మనే నమ్మ, నేను నమ్మ, అసలు నమ్మ,
ఎందుకన్నా
అందుకే ఇంత మంచిగా అవుతుంది నేను పోనేనా.
ఇంత అయింది నాకు చాలు. ఇగో ఇనో వీళ్ళు నేను ఒకటే చెప్తున్నా, రెచ్చగొట్టి నీ బండి ఇచ్చిర్రు అది చేసిర్రు అనుకో,
ఓరి నమ్మాలి అలా నమ్ముతలేవన్నా ఓని.
ఎవరు రెచ్చగొట్టిరు అన్న?
పోనీరా భయ్ వదిలే.
అరే బాబు నేను మంచిగా చెప్పినారా,
నేనెందుకు రెచ్చగొడతానా
అరే సరే రా భయ్, రీల్ ఎందుకు తీస్తురు
మంచిగా చెప్పినారా?
అన్నా?
మీరు? యూట్యూబ్ వీడియో తీసేది ఉంటే యూట్యూబ్ వీడియో తీస్తారు, రీల్ ఎందుకు తీస్తారు?
అన్నా నీకు పంపించడానికే అన్న, అది నీకు పంపించడానికే అన్న.
నాకు పంపించనికా ఓన్ పిచ్చోని చేస్తారు.
అన్న మేము నెక్స్ట్ పంపించ
అన్న సరే చాలు చాలు తలవాడలే అన్న.
అరే లాస్ట్ టైం చెప్పిండు కదరా నీకు.
అన్న వద్దన్నా. నేను కూడా నువ్వు ఒక చెంప దెబ్బ కొట్టి చెప్పేది ఉంటే శరతన, ఒక చెంప దెబ్బ చెప్పి కొట్టేది ఉన్నాను అన్న.
అన్న నాకు ఓనే ఆయన ముందు చెప్పిన అయిపోతుండే
ఇప్పటికే ఆయన బట్టలు
అన్న ప్లీజ్ అన్న, అన్న వద్దన్నా అన్న, నువ్వు ఒక చెంపదెబ్బ కొట్టి చెప్పినా కూడా ఇదంతా కాకపోతుండే అన్న.
అరే నీకు లాస్ట్ టైం నా బండి నడిపినప్పుడు చెప్పిండు కదరా.
సరే ఊర్రా
అన్న వీడియో చేస్తున్నామన్నా మేము.
అరే వీడియో చేసేయండి భయ్, వాడు పడితే ఎవరు, వాడు పడితే ఎవరు,
అరే సగం సగం చూసిర్రు అన్న, సగం సగం చూసిర్రు మీరు, మీకు తెలియదు.
వాని కాళ్ళు అందుతాయా?
ఆయన అన్న నీకు అర్థమవుతుందా?
ఆ వెయిట్ ఆపుతాడు
వెనకాల ఈయన ఉన్నాడు,
నేను చెప్పింది
అంత పెద్ద
వెనకాల
అర్థమవుతుందా అన్న?
బండిని, అంత పెద్ద బండి వెయిట్ ఆపుతాడా?
అన్న నీకు నీకు కూడా అర్థమవుతలేదు అన్న.
అరే అర్థం కాదు భయ్యా, బండికి ఏమైనా అయితే నువ్వు
అరే నేను ఉన్నాను వెనకాలనే, అయిందా ఏమన్నా?
వాడు వెనకాల ఉన్నాడు.
దూరం వదిలే, దూరం ఉన్నావు చూసినావా?
ఏడ దూరం అన్న?
బండి
జరిగింది మధ్యలో.
అన్న
వదిలేసినావు నువ్వు, బండి
వదిలినా లేదా అన్న?
ఏమన్నా అయితే అరే అన్న మేము వీడియో చేస్తున్నాం
వదిలేసినావు. నువ్వు మాట్లాడకనా నీ ప్లీజ్ అన్న.
అరే వదిలిన Harsha.
అన్న, కొడుతురు కదా మమ్మల్ని, మాకేమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అరే నువ్వు పెద్దోనివి భయ్,
పెద్దోనే అన్న, నేనేమో ఇన్ని కొడతలేరా? రెస్పాన్సిబిలిటీ ఎవరన్నా?
వాడు తప్పు చేస్తుండు కొడుతుండు,
అన్న వీడియో వీడియో చేస్తున్నాం అన్న.
నీకు కొడుతుర్రు అంటే ఎందుకు కొడుతుర్రు?
తప్పు చేస్తే కొడుతుండు.
ఎందుకు ఆడుతున్నాము?
సరే ఆ ఒక మాట చెప్తా, ఆ వన్ మినిట్ ఒకటే వన్ షాట్.
ఆగు చెప్పు.
కానీ అసలు నిన్ను ఏమనుకుంటున్నావు?
అన్న నేను ఏమన్నా అన్న?
ఆహా నాకు ఒకటి మెల్ల చెప్పు, గట్టే మాట. నిన్ను ఏమనుకుంటున్నావు?
ఏ మన మాటలు నమ్మాడు వేస్ట్. సరే
నిన్ను ఏమనుకుంటున్నావు?
అన్న వీడియో చేద్దామని వచ్చినామన్నా.
ఆహా నా సార్ కాదు, నిన్ను ఏమనుకుంటున్నావు?
ఏమన్నా అనుకో ఓని. ఏ టైం రాత్రి ఏ టైంకి పోతావు నువ్వు?
అన్న
ఏ టైం?
రాత్రి ఏ టైంకి పోతావు?
రాత్రి ఆడనే ఉంటా కదా అన్న ఆఫీస్ దగ్గర,
వన్ మినిట్.
రాత్రి ఏ టైంకి పోతావు?
రెండు అవుతుంది రా భయ్.
మరి
సరే నువ్వు ఏ టైంకి పోతావు?
రాత్రి కావడం ఇంపార్టెంట్ కాదు,
నువ్వు ఏ టైంకి పోతావు?
నేను జల్ది వెళ్ళిపోతా, ట్వెల్వ్ లోపు వస్తా,
అదే ఎన్నో క్లాక్ పోతావు? ఆహా ఎన్నో క్లాక్ పోతావు? నేను ఎన్నో క్లాక్ పోతావు? నేను ఎప్పుడు లేస్తా పొద్దున?
సిక్స్కి, సిక్స్ థర్టీకి. ఓరు
తొమ్మిది గంటలకి
అన్న నువ్వు జల్దీ లేస్తావు అన్న, నీకు అలవాటు అన్నా, నీకు అలవాటు అన్నా.
నువ్వు జాబ్ పోతున్నావు అన్నా? నీకు అలవాటు, నాకు జాబ్ పోతున్నావు, జాబ్ పోతున్నావు.
జాబ్ పోతున్నా. మీరు ఎన్నో క్లాక్ పోతారు?
రెండు అవుతుంది అన్న రాత్రి, రెండు అవుతుంది
మెల్లగా ఇప్పుడు ఆగు ఇప్పుడు మనము కరెక్ట్
రెండు. ఆగు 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 ఈడ అడగండి.
అన్న. ఇంకో
ఆగనా
అరే
అన్న ఇంకో నువ్వు వీళ్ళని సేవ్ చేయడానికి మాట్లాడుతున్నావు అన్న, ఓకే అన్న.
ఆగనా
ఓల్కు
అన్న వాళ్ళని సేవ్ చేయడానికి
నువ్వు కరెక్ట్ పాయింట్ మాట్లాడడానికి
ఎవరిని
సరే
మాట్లాడుతున్నావు అన్న, వదిలే అన్న.
సేవ్ చేయడానికే మాట్లాడతలేడు, నిజం మాట్లాడుతుండు.
అన్న మాట్లాడుతున్నాను అట్లనే అన్న.
అయ్యా
మమ్మల్ని గలీజ్ చేస్తుండు చాలు.
మేము ఇంకో సగం సగం వీడియో చూసినాం అన్న, మొత్తం వీడియో చూడకపోతుండేను. మొత్తం వీడియో చూస్తే నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాం యూట్యూబ్ది, నీకు పంపిద్దాం అనుకున్నాం, నీకు సగం సగం పంపించేసిండు అన్న, నువ్వు కొట్టినావు
అంత లోపు నీకు వచ్చేసి
అరే నేను ఏమంటున్నా,
మమ్మల్ని, మాదే తప్పన్న.
అన్న ఇప్పుడు సీన్ ఎట్లా అయింది తెలిసిడా, మేము ఏదో నడుపుతున్నాం, నువ్వు సడన్ గా వచ్చి వీడియో పెట్టి అన్నకు పంపించినావు అన్నట్టు.
అన్న ఒక్క సెకండ్ ఆగితే మీకే పంపిస్తుండే అన్న, మేము వీడియో చేయడానికి అన్న.
అదే కరెక్ట్, అది మీ తప్పు, అది నాకు ముందు వచ్చిందిగా, అదే నా తప్పు కాదు.
తప్పు మాది కాదన్న, అన్న మాతోనే వచ్చి మాకు అది చేసిండు అన్న.
ఇప్పుడు హుషారీ నాకు తెలుసు, నీ
అన్న ఏ
అన్న సరే సారీ,
తెలివి ఏందో నాకు తెలుసు,
ఏం హుషారు
నమ్మలేరు పోనీ నమ్మరు.
నీ తెలివి ఏందో నాకు తెలుసు, అర్థమైందా?
నువ్వు ఎవరిని నమ్మాలో అన్న,
నువ్వు ఒక సెకండ్ లా కవర్ చేసేస్తున్నాడు,
అన్న ఎందుకు కవర్
అన్న జరా నువ్వు
అర్థమైందా? దానా
చేస్తానా
ఎవరిని నమ్మాలో జరా
అరే
మేము అన్న?
ఎవరిని నమ్మాలా?
నువ్వు ఎవరు నమ్మాలా అది? అరే నువ్వు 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 నమ్మినట్టు.
సరే నువ్వు ఎవరిని నమ్మాలా అన్న నమ్ము.
అరే అరే
సరేనా
అన్న ఇప్పుడు అన్న వాళ్ళని సేవ్ చేయని అన్న, వాళ్ళని సేవ్ చేయడానికి నువ్వు మమ్మల్ని అంటున్నావు అన్న.
అయ్యో ఇట్లా వండుకొని ఉన్నావు నువ్వు మాటలు అంటుండు.
ఎవరిని నవ్వు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు మరి?
అన్న వాళ్ళని సేవ్ చేయడానికి మమ్మల్ని అన్న
ఏం తప్పున్నందుకా?
ఎవరేం నవ్వుతలేరు
చేస్తున్నావు అన్న, చేయన్నా.
సరే ఆగు, రైట్.
సరే అను,
నేను ఒక బేకార్ గాన్ని, నేను ఒక
మేము అనలే అన్న, మేము
మేము అనలేనే
వేస్ట్ గాన్ని, ఇదే
అనలే అవన్నీ, మేము
అనలే,
అన్నావు అనుకుంటురా?
అనలే అన్న.
మేము అనలేనే అనలే.
అదే అంటురా?
వాళ్ళ
కాదన్నా
సరే సరే పోనీ వదిలే.
గురించి, నువ్వెందుకు అనుకుంటావు?
బండి నడిపినా తప్పు అయిపోయిందంటే అయిపోతుంది కదా.
అన్న, మేము వీడియో చేయడానికి అన్న ఇదంతా ఇంకో నీ దగ్గర ఉన్న పుల్లలు పెడుతున్నా అన్న, అంతే అన్న, మేమేం చేయలేదన్న,
వాడు తప్పు చేస్తే నువ్వెందుకు అనుకుంటావు? ఎవ్వరు పెడతలేరు అట్లా
నీ దగ్గర పుల్లలు
మేమేం
అట్లా మాట్లాడక, అర్థమైందా?
పెట్టి
చేయలేదు అన్న.
ఎవ్వరు పెడతలేరు.
నువ్వు వచ్చి మాట్లాడకన్నా శశి అన్న, వద్దన్న, మంచి పని చేసిండు అన్న, ఓకే.
మంచి పని చేసిండు శరతన, అర్థమైందా?
మేమే మేమే చెప్తుండే, మేమే చెప్తుండే అన్న.
మీరు పడితే ఏం చేస్తావు?
అన్న సంట్లు చేసి నువ్వే చెప్తున్నావు అన్న పరుడు గురించి.
అరే నేను
అరే ఇప్పుడు నీట్ మాట్లాడదాం, తెలివి వాడదాం, నీట్ మాట్లాడదాం.
అన్న తెలివేముందన్న, నువ్వేం మాట్లాడుతున్నావు అన్న?
నేనేమంటున్నా ఇక్కడ నీట్ మాట్లాడు.
ఏ మాట్లాడి
ఏ ఎందుకు ఎందుకు ఇక్కడ
ఎందుకురా
సరే మాట్లాడదా, మీతో మాట్లాడి స్టోరీ నమ్మాలి అలా నమ్మో కానీ
చూపిస్తున్నా ఇట్లా? అయ్యో వీడు సరే నాకు వీడియో పంపిద్దామని చూస్తారు. ఈడ ఎవరి చేతిలో ఉంది?
రీళ్ళకి ఎందుకు తీస్తురు అని అంటారు.
వద్ద ఎవరి చేతిలో ఉంది?
ఇప్పుడు ఎవరు నడుపుతారు?
ఎవరి చేతిలో ఉంది నాకు చెప్పు.
రా ఇక్కడ ఇగో చెప్పు, ఇప్పుడు చూసి చెప్పు.
ఎవరి చేతిలో ఉంది? ఇక్కడ ఇది చెప్పు. ఇక్కడ ఇది నువ్వు అంటున్నావు వాడు బండి నడుపుతున్నా, ఇది ఎవరి చేతిలో ఉంది?
ఆయన చేయలేదు అన్న, వెనకాల
నువ్వు వదిలేగానే పడిపోతే ఏమవుతుంది?
పడిపోతే ఏమవుతుంది?
మాట్లాడుతున్నాను నేను, మాట్లాడుతున్నా
మేము కూడా మాట్లాడతా.
ఏమవుతుంది?
అన్న. అన్న నువ్వు మాట్లాడన్నా అన్న,
నేనే మాట్లాడతా.
పడలే కదా,
అన్న
ఇది
పడలే ఇప్పుడైతే పడలే కదా అన్న.
అన్న అన్న నేను వెనకాల ఉరుకుతున్నా కదా అన్న,
ఇప్పుడు సరే సరే ఇప్పుడు ఎంత డిస్టెన్స్ ఎంత డిస్టెన్స్?
డిస్టెన్స్
ఎంత స్పీడ్లు ఉన్నావు?
ఆపుతావా? ఊరికి ఆపుతావా?
అన్న. అన్న ఇగో అన్న, నేను నీకు ఒక కాదు, నీకు వీడియో పంపిస్తున్నాం అన్న.
ఓ నేను ఒక వంద స్పీడ్లు ఉన్నా గాయస్.
సరే ఇక్కడ రా, ఇక్కడ రా, నీకు చూపిస్తా.
అన్న నీకు నీ కోపం రావాలంటే నేను ఉండొద్దు అన్న దాంట్లో.
నాకు కోపం రా. ఇక్కడ రా, ఇక్కడ
నేను చెప్పాను ఇప్పుడు
నీ
రా, ఇక్కడ రా, ఇక్కడ
చెప్పానా?
కోపం రావాలంటే మేము ఉండొద్దు అన్న.
రారా భయ్.
నీకు కాదన్న అన్న, మేమే వీడియో చేద్దాం
కోపం కొన్ని కొన్నిటికి వేయాలా, కొన్నిటికి వేయద్దు. దా దా
నేను రాను, ఓనా నేను రాను.
అనుకున్నామన్నా.
రాకరా.
అన్న నువ్వు వాళ్ళ మాటలేని మమ్మల్ని కొడుతున్నావు అన్న. అన్న మీకు వీడియో చేయడానికే వచ్చినామన్నా.
ఎవరు మాట ఏం వింటలేడు.
మస్తు మస్తు చూపించేసినావు, మస్తు కలర్లు చూపించేసినావు మా దగ్గర.
అన్న వీడియో చేయడానికి వచ్చినామన్నా మేము. అన్న శరత్ ఇట్లా అనుకోలే అన్న, వీడియో చేయడానికి వచ్చినాం కదా అన్న, నీకు కూడా తెలుసు కదా అన్న.
ఏ ఆయన మంచి కోసమే
అన్న డేర్ సిరీస్ చేస్తున్నామని చేసినామన్నా అంతే అన్న, కవర్ కాదన్న
వద్దు. అయ్యో ఇగో మళ్ళా కవరింగ్ చేయొద్దు, కవరింగ్ చేయొద్దు, నాకు నచ్చదు
కవరింగ్ అన్నా నువ్వు
రీల్ అన్న.
కవర్.
చేస్తే ఒకటి మేము చేస్తా.
అరే మే అరే సరే కవరింగ్ చేస్తా అంటురా.
సరే అన్న, సరే ఓనే అన్న.
అన్న వదిలే అన్న, వీడియో పది సార్లు చూపించకన్నా అయిపోయింది, చూసినామన్నా.
అదే మళ్ళా చూపిస్తే తెలుస్తుంది
అరే ఏముందన్న,
తప్పు అయిందన్న, తప్పు అయిపోయింది రా భయ్, తప్పు అన్న, తప్పే అన్న.
మా మనం చేసి.
తప్పు అయిపోయింది రాబోయ్ అంట.
అరే వీళ్ళ మంచి గురించే
అన్నా
నిన్న నిన్న
చెప్తున్నా.
అన్నా Babbu అని అంటున్నా.
అన్న, నిన్న అన్న ఏందన్నా అన్నిటికీ పుల్లలు పెడుతురేమన్నా, నేను అన్న అన్న అన్న.
తప్పు అయిపోయింది రాబోయ్ అన్నాడు.
అరే ఏం మాట్లాడలేనా అన్న, నేను సైడ్కి పోయి మాట్లాడదాం.
తప్పు అయిపోయింది రాబోయ్ అంటుండు.
చేస్తే రెచ్చగొడుతురు నాకు.
తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది అన్న, అన్న తప్పు అయిపోయింది
బీపీ నూట ఇరవై నూట తొంభై ఉంటుంది నాది.
నూటి ఇరవై నార్మలే అన్న.
అన్న, అన్న నాది రెండు వందలు అన్న నీకు తెలుసు.
సారీ నూట ఇరవై తొంభై ఇగో ఇట్లా వేసేస్తారు నాకు.
అన్న అన్న తప్పు అయిపోయింది అన్న, అన్న అన్న
అరే బండి నడిపిరు కవరింగ్ అసలు ఎందుకు నేను వద్దు, అయ్యో వద్దు, అవసరం లేదు.
సరే ఇగో మాట ఇస్తున్నా, ఇంకోసారి ఆడబా మాట ఇస్తున్నా.
ఇట్లాంటి మాటలు ఎన్నో ఇస్తుండు, మళ్ళీ బండ్లు
లాస్ట్
ఆ మాట ఇయ్యలే,
నడుపుతుండు.
టైం ఇచ్చిండు, నా బండికే ఇచ్చిండు లాస్ట్ టైం.
వద్దు వద్దు.
నా బండి నడిపినప్పుడు ఇచ్చిండు.
మాట ఇచ్చిందా?
ఏంది స్టన్స్ వింది చూసి నేర్చుకుంటురా?
అవును, నన్ను బదలాం చేస్తారు పోయి.
సరే అన్న మేము కాదు
సరే నువ్వు బండి లేపాలి.
ఎప్పుడన్నా
ఆగు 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 ఏ ఆగురా.
అరే రీల్ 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 రాత్రి రీల్ చేసి
ఎందుకు నడుపుతున్నావు?
వాడు అన్ని పెట్టుకొని నడిపిస్తుండు, నేను నేర్పిస్తున్నా.
అడగాల అడగాల వానికి ఏమైనా అయితే
దేవాంశు చిన్న ఇలా అల్లుడు ఇంతనే ఉంటాడు,
ఆహా
ఎవరు
నడుస్తుంది.
నువ్వు ఆగు నువ్వు నువ్వు
అరే నేను రెస్పాన్సిబిలిటీ రా భయ్.
చెప్పన్నా చెప్పన్నా, నేను అన్నం చూసి
నువ్వు స్టంట్స్ ఎవరిది చూసి నేర్చుకున్నావు?
ఆ రోజు రాత్రి రీల్ చేసిండు.
నేను అన్నం చూసి అన్న, నిన్ను నువ్వేనా ఇన్స్పిరేషన్ స్టంట్లలో?
ఎవరు పోయి చేసిర్రు? అరే వద్దు వద్దు, వీళ్ళంత దొంగలు ఎవరు లేరు. ఆఫీస్ కి లెవెల్ ట్వెల్వ్.
మా
ఎందుకంటే నేను తిట్టలేను, అంతకుముందు తిడుతుండే నేను, మళ్ళీ తిడుతుంటే తిడుతున్నా అని చెప్పి మేము మేము మొక్కుతాం మీ కాళ్ళు, మేము మేము
అన్నా అన్న శరత్ అన్న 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 వద్దన్న అన్న
మొత్తం బండి నడపకురా రే Babbu.
పట్టుకో, నేను మొక్కాల అన్న వాళ్ళ
శరతన్న శరతన్న
కాలు నొక్తా.
కాళ్ళు నేను మొక్కుతా.
శరతన్న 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 అన్న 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 వద్దన్న
అయ్యో నేను మొక్కుతా మీ కాళ్ళు. ఇక్కడ రండిరా భయ్.
మీరు నమ్ముతారో నమ్మరో, ఆఫీస్కి వీళ్ళు ట్వెల్వ్ ఓ క్లాక్, నేను తొమ్మిది గంటలకి నేను ఇంకో జాబ్ చేస్తున్నా. అంటే అంటే అట్లా ఇట్లా కాదు, అంటే నాకు ఒక సర్టిఫికేట్,
అంటే లైసెన్స్ కోసం
ఎక్స్పీరియన్స్ కోసం
ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ గురించి నేను త్రీ మంత్స్ దాకా నేను ఆడ జాబ్ చేయాలన్నమాట.
ఫ్యూచర్
సో ఆడ జాబ్ చేస్తున్నా నేను. సో నైన్ ఓ క్లాక్ పోతా, నేను ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీకి వచ్చేస్తా. దాని తర్వాత నేను వీడియోలు చేస్తున్నా. వీళ్ళేమో నాకంటే ముందు వచ్చి పనులు చేయొచ్చు కదా, నేను వచ్చేదాకా ఏ పనులు చేయరు.
చేస్తాం, కంటెంట్ ఆలోచిస్తున్నాం.
ఇవాళ ఒకటి గంటలకు వచ్చారు.
ఎవరు
అన్న రాత్రి రెండు గంటలకు పోయినామన్నా మేము నీళ్ళకి రెండు గంటల వరకు ఏం చేస్తాం?
ఏం చేస్తా? ఏం చేసి వన్ మినిట్, ఏం
ఎడిటింగ్ ఎడిటింగ్ వీడియోలు ఛానల్ ఎక్కువ అయిపోయినా ఎడిటింగ్ చూసుకుంటున్నాం.
వన్ మినిట్,
ఎడిటింగ్ దగ్గరుండి చూస్తున్నాం చూస్తున్నాం అన్న, చూస్తున్నాం.
ఏం ఎడిటింగ్? నీ ఫోన్ది నేను చూపించాలా? ఏమేమి చూస్తున్నావు?
ఏ అన్నా ఏ
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
ఇగో
అరే చూసినా అన్న, చూడు చూడు దొరికిపోయారు, ఈయనే దొరికిపోయారు
వాన్ ఫోన్ నీ దగ్గర ఎందుకు వచ్చింది?
ఇందాక మర్చిపోయినా.
పెట్టుకుని జేబులు ఇప్పటిదాకా
ఇద్దరు తోడు దొంగలు.
తోడు దొంగలు.
అన్నా
అయితే నేను ఒకటే చెప్తున్నా గైస్, వీళ్ళు నేను నిజంగా అంటున్నా,
చాలా కష్టపడుతున్నాం.
అన్నా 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 అన్నా
ప్రామిస్ చేసి చెప్తున్నా, ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా వస్తారు.
వన్ ఓ క్లాక్ టు
వీళ్ళకి తిడితే
ట్వెల్వ్ లోపు వస్తున్నా గైస్.
ఏం వస్తలేవు.
వీళ్ళకి తిడితే తిడుతున్నా అంటుండు, వీడైతే వన్ ఓ క్లాక్ వచ్చింది.
అరే ఊ అన్నా
నేను చూసిన అన్న, నేను
సరే అన్న,
చెప్పినా కదా అన్నా, ఇంకో ఇంకో
చూసిన టైము
ఇద్దరు ఎవరు జల్ది వస్తారు చెప్పానా? ఇద్దరు
ఏమ్రా ఇప్పుడే వేరు చేసినావు
అయిపోయింది.
ఆవు మరి నన్ను అంటుండు.
చూసినావా? ఖతం అయిపోయింది.
సరే ఓనీలే, ఇద్దరం లేట్
వీళ్ళకే క్లారిటీ లేదు.
ఏ ఇద్దరు కాలు
వస్తున్నాం అన్న.
అన్నా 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 టైం అన్నా, ఇంకో కొంచెం ఆఫీస్ వర్క్ మీద
మొక్కుతున్నా, టైంకి రండి రా భయ్, కొంచెం పని చేసి పెట్టు.
నా కాదు ప్రామిస్ చెప్తున్నా,
తిరిగినా అన్న, ఇంకో ఆఫీస్ వర్క్ మీద పోయినా అన్న, అన్నా
ఏం
ఇవి దొంగ లెక్కలు ఇవి కాదు.
అరే ఆఫీస్ వర్క్ రా రే, ఈరోజు ఆఫీస్ వర్క్ మీద పోయినా అన్న, వేరే పని మీద
సరే సరే ఏం చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్తా, మీ మాటకు మాట చెప్తా.
మీరు కాదు మమ్మల్ని బదలం లేపని కాలు మొక్కుతాం.
ఏం బదలాం లే పని?
కాలు మొక్కుతున్నావు అన్న మరి.
లేట్ ఎందుకు? మీ మమ్మీ తిడతలేదా నీకు? పాపం మీ మమ్మీ కూడా తిడుతుంది. పోరా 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 అంటే ఇంట్లో కూడా సతాయిస్తుండు.
లేదన్నా, ఇగో
అన్నా వీడియోలలో మేము
స్నానం ఇగో పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని తినేసి వచ్చేలోపు లేట్ అవుతుంది.
నడుచుకుంటూ వస్తే అందరు చూస్తారంట.
సరే నేను ఎన్నో క్లాక్ లేచి నేను ఎన్నో క్లాక్ పోతున్నా ఆఫీస్కి?
నీకు అలవాటు అన్నా, నీకు జల్దీ లేవడము.
ఏం అలవాటు? నేను బేవర్స్గా అన్నా.
కంట కన్నీరే మళ్ళీ రానీనే ఇంకో.